ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో పత్తి వేసిన రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ పత్తిలో పికప్ పిచికారీ చేసిన పంట దగ్గర మనం ఉన్నాము. రైతు అనుభవం అడుగుదాం. సార్, మీ పేరు చెప్పండి.
Why Lakshminarayana.
Okay, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
20 years.
20 years. మీరు పికప్ వాడి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
10 రోజులైంది.
10 రోజులు. ఎట్లా ఉంది మీ క్వాలిటీ?
చాలా బాగుంది.
10 రోజులు అయినా సరే క్వాలిటీ ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
మీకు ఏమేం కంట్రోల్ అయింది?
దోమ కానీ నల్లి కానీ మొత్తం కంట్రోల్ అయిపోయి ముడత తిప్పుకొని మెత్తగా కొమ్మలు ఎక్కువ వచ్చి చాలా బాగుంది.
ఓకే, ఓకే, చాలా బాగుంది.
ప్రతి రైతు వాడవలసిన మందు పికప్ 100% నచ్చింది.
ఓకే ఓకే, 100% నచ్చింది. క్వాలిటీ ఎట్లా వచ్చింది మీకు?
చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు మనం రైతులందరినీ పికప్ వాడుకోమని చెప్పి ధైర్యంగా చెప్పొచ్చా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు రైతులందరూ.
ఎందుకంటే ఇప్పుడు మన రైతులందరూ వాడిన వాళ్ళే. మనం ఫీల్డ్లోకి వచ్చి చేలో ఉండి లీఫ్ క్వాలిటీ చూపించి వాడుకోమని చెప్తున్నాం.
అవును, బ్రహ్మాండంగా చాలా ధైర్యంగా చెప్పొచ్చు.
ఇది ధైర్యంగా రైతులకు చెప్పొచ్చు. ఓకే, ఇది సార్ మనం లింగుంట గ్రామంలో పికప్ వాడిన రైతుల అనుభవం. ప్రతి ఒక్క రైతు సంతోషంగా పికప్ వాడుకోవచ్చు. ఒక్క మందుతోనే పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగు కంట్రోల్ అయ్యి ఈ విధమైన క్వాలిటీతో పంటను తీసుకురావడం జరిగింది.